ఈ మెగా టీచర్ పేరెంట్ మీటింగ్లో హాజరయ్యారు కదా, టీచర్స్ ఏం చెప్పారు మీ పిల్లల గురించి?
మా పిల్లల గురించి టీచర్స్ ఏం పిల్లలు బాగా చదువుతారు, ఇంట్రెస్ట్ ఉంటుంది. మరి కాలేజీ పరంగా చూస్తే కూడా టీచర్స్ కూడా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు, సార్లు కూడా బాగా చూపిస్తారు. పిల్లలు కూడా రాయడం అది కూడా చదవడం అది కూడా బాగుంటుంది. మరి కెరీర్ పరంగా కూడా బాగానే ఉంటుంది. కాలేజీ కూడా మంచి పేరున్న కాలేజీ. మేమైతే ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ వాళ్ళు చెప్పడం కెరీర్ బాగుంది కాబట్టి ఇంతమంది తల్లిదండ్రులు వచ్చి చేర్పిస్తున్నారంటే మాకు కూడా ఆనందంగా ఉంది, మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మరి ఇంకా బాగా చదవాలని, ఇంకా పేరులోకి రావాలని మరి అందరూ ఆకర్షణగా వస్తున్నారు కాబట్టి బాగుంది. కాలేజీ పరంగా బాగుంది, ఇక్కడ పెట్టడం బాగుంది. ఈ స్కూల్లో కాలేజీ మేము చదువుకున్నది ఇక్కడే, కానీ ఇది కాలేజీ పెట్టి ఇంత పరంగా వస్తుంది.
మీరు
నేను చదువుకున్నది ఇక్కడే 10th.
Okay,
నేను ఇక్కడ హై స్కూల్లో చదువుకున్నా, 94లో అయింది నా 10th. కానీ కాలేజీ పెట్టి ఇంతమంది వస్తున్నారంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
మీరు చదువుకున్న ప్రదేశంలోనే కాలేజీలోనే మీ పిల్లల్ని కూడా చదివిస్తారు.
కాలేజీ పెట్టారు. మా పాపను కూడా ఇప్పుడు కాలేజీ జాయిన్ చేశా.
ఓకే
చాలామంది అయితే పాపతో చదువుకున్న వాళ్ళందరూ ప్రైవేట్ కాలేజీకి వెళ్ళారు, కానీ నాకైతే నేను చదువుకున్న స్కూల్లోనే మా పాప కాలేజీ కట్టారని నేను జాయిన్ చేసుకున్నా. కాకపోతే కెరీర్ పరంగా దాని స్టడీ పరంగా అంత బాగుంది. నాకు అందరూ తెలుగు మిస్ అంటే ఇంగ్లీష్ మేడం గారు కానీ, జువాలజీ సార్ కానీ, ఫిజిక్స్ సార్ కానీ ఆడపిల్లల పట్ల కూడా చాలా బాగా కెరీర్ చూపిస్తారు ఆయన. చదువు కూడా చాలా బాగుంటుంది, పిల్లల రెస్పెక్ట్ కూడా బాగుంటుంది, ఆహారం అది కూడా మంచిగా బాగుంటుంది, చాలా బాగుంటుంది. మరి తెలుగుదేశం వచ్చారు కాబట్టి పిల్లలకి ఇంత చక్కగా చూసుకుంటున్నారు కాబట్టి మరి మన చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో కృతజ్ఞతగా, నారా లోకేష్ గారు కూడా ఎంతో కృతజ్ఞతగా వందనాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
మేడం, పిల్లల భవిష్యత్తు మెరుగుపడడానికి ఈ కార్యక్రమం ఎలాంటిది అనుకోవచ్చు? చాలా మంచిది అనుకోవచ్చు.
మంచిదే, పర్లేదండి. ఇలా పెడితే మాకు కూడా తల్లిదండ్రులు కూడా మంచిది, మాకు కూడా రావాలి, మా పిల్లలు ఎలా చదువుతుంది, ఎలా చెప్తున్నారు వీళ్ళు అని మేము తెలుసుకోవడానికి కూడా బాగుంటుంది. రావాలి కదా, వాళ్ళు కూడా ఒక ఆనందం, మా తల్లిదండ్రులు వచ్చారు, మమ్మల్ని కూడా తీసుకొచ్చారు, మేము చదువుకున్న కాలేజీకి అని వాళ్ళు కూడా కాస్త తృప్తి పడతారు కదండి.
ఓకే.
అది మేమైతే మా చిన్నపిల్లలప్పుడు మా తల్లిదండ్రులు రాలేదు, కానీ మా పిల్లల వెనకాల మేము వస్తున్నాం కాబట్టి ఇంతమంది పేరెంట్స్ ఎంతో ఆనందంగా తృప్తి చెందుతున్నాం.